యేసుక్రీస్తు చేసిన అద్భుతములు. తుఫానును నిమ్మలపరచుట. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడు, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 23 నుంచి 27 వరకు. ఇది దీనితో పాటు మరొక రెండు సువార్తలలో కూడా యేసు ప్రభు చేసిన ఈ అద్భుతము వ్రాయబడి ఉంది. మార్కు సువార్త 4:35 నుంచి 41 వరకు, లూకా సువార్త 8:22 నుంచి 25 వరకు. ఉపోద్ఘాతము. ప్రభువు తన శిష్యులతో పాటు దోణిలో ప్రయాణం, ఆయన నిద్రపోవడం, పెద్ద తుఫాను రావడం, శిష్యులంతా భయపడి ప్రభువును వేడుకోవడం, ఆయన గాలిని అలలను గద్దించి నిమ్మలపరచడం. ఆత్మీయ పాఠములు. 1. దోణిలో ప్రభువు ఉన్నప్పటికీ తుఫాను సంభవించింది. చాలామంది ఏం చెప్తారంటే, ప్రాస్పారిటీ పేరుతో వారి ప్రాస్పారిటీని పెంచుకోవడం కోసము ప్రభువును అంగీకరిస్తే నీ జీవితం అంతా పూలబాటే, నీ రోగాలు పోతాయి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, చివరికి నీ కోర్టు కేసులు కూడా కొట్టివేయబడతాయి అంటూ బోధించే బోధకులు కోకొల్లలు. కానీ ఒక్క విషయం, ప్రభువులో నీవు ఉన్నప్పటికీ శోధనలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నిజానికి లోకంలో నున్న వారికంటే ప్రభులోనున్న వారికే శోధనలు ఎక్కువ. కానీ ప్రభువుతో నున్నప్పుడు శోధనలలో సైతం ఆదరణ, ఆనందం ఉంటుంది. రెండవదిగా, దోణిలో ప్రభువు నిద్రపోవుట. భీకరమైన తుఫాను దోణిను ముంచివేసి పరిస్థితులున్నప్పటికీ ప్రభువు మాత్రము ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారు. అంటే ఏ పరిస్థితి, ఏ ఉపద్రవము కూడా ఆయనను భయపెట్టలేదు. అట్లా అని తన బిడ్డల శోధనలో నున్నప్పుడు ఆయన నిద్రపోయేవాడు కాదు. అసలు ఆయనకు కునుకడు, నిద్రపోడు. నీవు నిద్రపోయినా ఆయన మాత్రం మేల్కొని నిన్ను కావలి కాస్తాడు. శోధన సమయంలో శిష్యుల ప్రతిస్పందనను, విశ్వాస్యతను పరీక్షించుటకు గాను ఆయనను నిద్రపోయారు. అనేక సందర్భాలలో శోధన సమయంలో మన విశ్వాస్యత పరీక్షించే సమయంలో ప్రభువు కలుగు చేసుకున్నట్లుగా ఉంటారు. అది తాత్కాలికమే తప్ప శాశ్వత కాలము కాదు.
మూడవది, శిష్యులు ప్రార్థించట. భీకరమైన తుఫానుకు శిష్యులు భీతిల్లినప్పటికీ వారు నాశనం కాకుండా రక్షించగల సమర్థుడు ప్రభువని గ్రహించగలిగారు, విశ్వసించారు. ఆయన ఎట్లా రక్షిస్తాడో వారికి తెలియదు, కానీ రక్షిస్తాడని మాత్రం వారు విశ్వసించారు. మన పరిస్థితులు మనకు ఎంత భయము పుట్టించవైనప్పటికీ ఆయనను ప్రార్థించి విశ్వసించి ఆయన పైన ఆధారపడగలిగితే ప్రతి పరిస్థితి నుండి విడిపించగల సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. నాలుగవది, ప్రార్థనకు ప్రతిఫలం. శిష్యుల ప్రార్థనను ఆలకించిన ప్రభువు మొదటగా వారిలోనున్న అవిశ్వాసాన్ని గద్దించి ఆ తరువాత గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలమాయెను. మనము ఏ పరిస్థితిలో నుండి అయినా సరే ఆయన శరణు జొచ్చితే తప్పక రక్షిస్తాడు ఆయన. గాలి సముద్రం కూడా ఆయన మాటకు లోబడుతున్నాయంటే ఆయన ఎంతటి అత్యున్నతుడో మనము అర్థం చేసుకోగలగాలి. వాటి సృష్టికర్త ఆయనే కాబట్టి అవన్నీ కూడా అతనికి లోబడుతున్నాయి. దేవుని మాటకు లోబడని వారెవరంటే ఈ సృష్టిలో అత్యంత ఉన్నతంగా సృష్టించబడిన నీవు నేను. ఐదవది, వారి దోణిలో యేసుప్రభు ఉన్నారు కాబట్టే వారు రక్షించబడ్డారు. తుఫానులో చిక్కుకున్న నావలో యేసుప్రభు తప్ప ఇంకెవరున్నా కానీ, కోట్లాది రూపాయలు ఆ దోణిలో నున్నా కానీ ఫలితం మాత్రం శూన్యం. పేతురు రాత్రంతా కష్టపడినప్పటికీ ఫలితము శూన్యం. కానీ ఎప్పుడైతే ప్రభువుకు ఆ దోణి పేతురు ఇచ్చాడో, ప్రభువు ఆ దోణిలో ఉన్నప్పుడు వల పిగిలిపోయేటంతటి ఆశీర్వాదాలు వచ్చినాయి. అవును, ఆయన మాత్రమే మన జీవిత దోణిలో ఉండి తీరాలి. మన జీవిత దోణి చుక్కానిని ఆయనే, ఆయన చేతికి మనం అప్పగించాలి. మనలను విడిపించగలిగేవాడు, నడిపించగలిగేవాడు ప్రభువు మాత్రమే. ఈయన ఎట్టివాడు? ప్రభువు మాటచే గాలి సముద్రమును నిమ్మలమగుట చూచిన శిష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుతున్నవే అని చెప్పుకొనిరి. ఆయనతోనున్న వారికే ఆయన ఎట్టివాడో అర్థం కాలేదు. నేటికిని అదే సమస్య. ఆయన ఎట్టివాడో అనేకులకు అర్థం కాలేదు. సమయము గతించిపోయాక ఆయన ఎట్టివాడో అర్థమైన ప్రయోజనం మాత్రం శూన్యం. ఇంతకీ ఆయన ఎట్టివాడు అంటే సృష్టికర్త అయిన దేవుడు. సమస్తమును ఆయన మూలంగా కలిగెను, లోకం ఆయన మూలముగా కలిగెను. యోహాను సువార్త 1:2-10. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టియు సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కొలసీలకు రాసిన పత్రిక 1:15, 15 నుంచి 17 వరకు. దేవత్వ యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. కొలసి 2:9. తన తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. హెబ్రీ పత్రిక 1:3-4. ప్రభువు ఎట్టివాడో మనం అర్థం చేసుకొని ఆయనను విశ్వసించి ప్రార్థించగలిగితే మన జీవితంలో చెలరేగే ఎట్లాంటి తుఫానులైనా, ఎలాంటి శోధనలైనా వాటి నుండి ఆయన మనలను రక్షించగల సమర్థుడు. విశ్వసిద్దాం, ప్రార్థిద్దాం, పొందుకుందాం. అట్టి కృప ధన్యత ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen. ప్రార్థించుదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ స్వకీయ రక్తంతో మా పాపములను కడిగి పరిశుద్ధులుగా మార్చి నీ బిడ్డలుగా చేసుకున్న మేము కష్టాలు, శ్రమలు, శోధనలు, ఆపత్కాల పరిస్థితుల వల్ల మునిగిపోయే సమయంలో మీరు మాతోనే ఉన్నప్పటికీ మాలో ఉన్న అల్ప విశ్వాసం వలన భయపడి, కంగారుపడి, త్రొట్టిల్లి పోతూ ఉంటాం. నీవు మమ్ములను సంపూర్ణంగా రక్షించగల సమర్థుడవని గట్టి విశ్వాసం కలిగి ఉండి ఈ లోక ప్రయాణములో నీతోనే అడుగులు వేస్తూ ఆ నిత్య రాజ్యము చేరే భాగ్యము దయచేయమని యేసు ప్రభువారి మధురనామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.